అవును.
కదా, దాన్ని మీరు ఎట్లాగా ఆన్సర్ చేస్తున్నారు సార్?
హైప్ అంటే జనరల్లీ ప్రభాస్ గారి సినిమా అంటే ఆల్మోస్ట్ అందరూ ఆడియన్స్ చూడాలనుకుంటారు. ఆయన సినిమాని అసలు మిస్ అవ్వరు. అందులో ఒక డిఫరెంట్ జోనర్ ఫిల్ము ఈయన ఎంజాయ్ చేస్తూ చేశారు ఆ సినిమా అనేదాన్ని అసలు మిస్ అవ్వరు. ఏ సినిమాకైనా సరే హీరో ఇన్వాల్వ్ అయ్యి, ఇన్వాల్వ్మెంట్ ఇన్ the sense క్యారెక్టర్లోకి involve అయ్యి సినిమా చేశారని ఆడియన్స్కి కనుక రీచ్ అయిందనుకోండి, ఆ సినిమాని ఖచ్చితంగా అసలు ఆడియన్స్ మిస్ అవ్వరు. దానివల్ల ఏంటంటే దీనికి మేము ట్రైలర్స్ కంటెంట్ వేసుకుంటా వచ్చేసరికి ఇవాళ ఆడియన్స్లో చాలా క్యూరియాసిటీ బిల్డప్ అయింది. అంటే ఫస్ట్ దీనికి మారుతి ఏం తీస్తాడు, ఎలాంటి సినిమా వస్తుంది అని ఇట్లాంటి రెగ్యులర్ హర్రర్ కామెడీ ఏమో ఇది అనుకున్న వాళ్ళకి ఇది అలా కాదు, ఇది వేరే జోనర్ అని ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది స్లోగా. అంటే ఈ సినిమాని చాలా వరకు ఏంటంటే ఫస్ట్ బిలీవ్ చేయలేకపోయారు. అంటే అసలు ఏమై ఉంటుంది అనే క్వశ్చన్లో బిలీవ్ ఇన్ the sense ఒక కన్ఫ్యూజన్లో ఉండేవాళ్ళు ఆడియన్స్. అంటే ఒక డైరెక్టరు ఇట్లా తీస్తారనేది ఒక ఐడియా ఉంటుంది కదా, అలా వస్తున్నప్పుడు యాజ్ it is దాని కంటిన్యూషన్ లాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఒక కొత్త సినిమా వస్తున్నప్పుడు మాత్రం కన్ఫ్యూజ్ అవుతారు. కొత్త సినిమా ఏమవుతుందంటే ఇది ఎలా ఉండబోతుంది, అంతకుముందు చూసామా చూడలేదు అంటే వీళ్ళకి దగ్గరలో ఏది దానికి రిజెంబుల్స్ ఉండవు. అప్పుడు ఏమవుతుందంటే ఆ కన్ఫ్యూజన్ స్టేటస్లోంచి పాజిటివ్ దాంట్లోకి వెళ్తారు స్లోగా. ఈ ట్రాన్స్ఫర్మేషన్కి టైం పడుతుంది. అలాంటి దీంట్లో స్లోగా ఇప్పుడు చాలా హైప్ వచ్చిందనమాట రిలీజ్ బిఫోర్కి వచ్చేసరికి. డెఫినెట్గా ఇది దీని ఎక్స్టెన్షన్ రిలీజ్ రోజు ఆడియన్స్ చూసి ఆడియన్స్ ఎగ్జైట్ అయ్యి, ఎందుకంటే మాకు బిఫోర్ మేము చూసేసుకున్నాము సినిమా, మేము ఎంజాయ్ చేసాం కాబట్టి డెఫినెట్గా ఇది ఏం జరగబోతుంది అనేది మీకు తెలుస్తుంది ఒక 1 వీక్ 10 డేస్లో.
కంప్లీట్ ఫుల్ ఫిల్మ్ చూసేసుకున్నారండి?
అంటే మాకు ఎడిట్ అంటే ఒక్కొక్కటి ఆర్ఆర్లు అవి 1 by 1 1 by 1 అవుతూ ఉంటాయి కదా, ఇంకా అలంకరణ కదా ఇప్పుడు అంతా.
అవునులేండి.
వన్స్ కథ అయిపోయింది అనుకోండి, కథ అనేది సోల్ అయితే ఆత్మ అయితే, తేత అనేది యాక్చువల్గా శరీరం, దాని తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ అనేది అలంకారం.
అలంకారం శరీరం.
అంటే ముస్తాబు చేయటం, బట్టలు ఎంత బాగా బట్టలేసి, ఎంత బాగా మేకప్ చేసి, ఎంత బాగా ఆడియన్స్ ముందుకు తీసుకొస్తే అబ్బా అంత బాగుందని అంటారు.
ముస్తాబు చేయడం, పెళ్లి కూతుర్ని ముస్తాబు చేసి. అదేలేండి.
ఇది ప్రాసెస్ అంతే.
అంటే ఈ సినిమా ఎలా స్టార్ట్ అయింది, దీని మాతృక ఎక్కడ, లేకపోతే దీని తాలూకు జెనసిస్ ఏంటి అన్నది అంత చాలా అది వైడ్లీ డిస్కస్డ్ అనుకోండి. ఆ పాయింట్ నేను అడగట్లేదు.
అవును.
కానీ ఫోర్స్డ్గా అనిపించలేదా ప్రాజెక్ట్ మీకు?
అవును.
అంటే this is forced upon you కదా, ప్రభాస్ గారు అడగడం చేయడం అన్నది ఫోర్స్డ్గా అనిపించలేదండి?
ఫోర్స్డ్ అని కాదు. అంటే అసలు ఆ బిగ్ స్టార్, అంత పెద్ద బిగ్ స్టార్ పిలవడమే మామూలుగా జనరల్‌గా ఒక మిడ్ రేంజ్ డైరెక్టర్‌ని ఎక్కువ. అలాంటిది ఆయన ఒక ఎంటర్‌టైన్‌మెంటు ఒక చిన్న మిడ్ రేంజ్ సినిమా చేద్దామని అనుకోవటం అనేది ప్లస్సు. ఈ ప్రాసెస్‌లో నాకేంటంటే అంత పెద్ద స్టార్ వచ్చినప్పుడు నాకు scale of the film, thought process అది ఇంకొంచెం కరెక్ట్‌గా ఎక్కువ గనక పెట్టి ప్రాపర్‌గా తీసుకెళ్తే దాన్ని నేషనల్ లెవెల్‌కి తీసుకెళ్ళొచ్చు అనే ఒక ఇంటెన్షన్ తోటి చేసిందనమాట.
అది మీ ఐడియావేనా నేషనల్ లెవెల్ వరకు తీసుకెళ్లాలన్నది?
ఆ! నేషనల్ వరకు అంటే నా ఐడియా అని కాదు. ఆయన సినిమా అంటే ఆటోమేటిక్‌గా ఎళ్తది కదా! ఈ ఎళ్ళే సినిమా ఇంకొంచెం ఆ కైండ్ ఆఫ్ అలంకరణ చేసి పంపిద్దాము. ఇది మన తెలుగు డెకరేషన్ కాకుండా అని చెప్పి అట్లా ఎళ్ళిందనమాట.
అంటే మీరు అడిషనల్గా ఏం చేశారండి ఫర్ the national పర్స్పెక్టివ్లో సినిమా గురించి?
ఎడిషనల్‌గా అని కాదు. అంటే ఇప్పుడు జోనర్ అనేది అన్ని చోట్ల నేషనల్ అవ్వచ్చు, సౌత్‌లో అవ్వచ్చు, హర్రర్ కామెడీ అనేది ఎళ్ళిపోతది.
ఏది రీజనల్ కావచ్చు.
కాకపోతే హర్రర్ కామెడీలో అన్ని రీజనల్స్‌లోనూ డిఫరెంట్ డిఫరెంట్ అప్రోచ్‌తో రకరకాల దెయ్యం కథలు బోలెడు తీసేశారు.
అవునండి.
ఇప్పుడు మీకు అయన్నీ దాటి ఒక ఫ్రెష్ కథలాగా కావాలిది. ఇది కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా దీంట్లో ఒక ఒక కొత్త ఎలిమెంట్ ఉండాలి. అది ఫ్యాంటసీ ఇందులో. ఈ ఫ్యాంటసీ అనేది యాడ్ అవ్వటం వల్ల సినిమాకి ఏమైందనంటే స్కేల్ ఆఫ్ the film మారిపోయింది. నెక్స్టు పిల్లలు, ఫ్యామిలీసు అందరూ ఎళ్ళేలాగా ప్రభాస్ గారి సినిమాని, ఆ ప్రభాస్ గారంటే ఆల్మోస్ట్ ఫ్యామిలీ అందరూ లైక్ చేస్తారు.
అవునండి.
అలాగా దాన్ని మార్చుకుంటూ చేసిన సినిమా. ఇది ఇప్పుడు ప్యూర్ బిగిన్ టు ఎండ్ ఒక దీంట్లో వచ్చిందనమాట.
ఓకే. అంటే ఒక రీజియన్కి రీజనల్గా ఒక తీసే సినిమాకి, నేషనల్ పర్స్పెక్టివ్లో తీసే సినిమాకి what is the big difference అండి?
అవును.
అసలు ఒరిజినల్ డిఫరెన్స్ మీరు ఒక మేకర్గా మాట్లాడాలంటే, డైరెక్టర్గా.
అంటే ఇక్కడ తెలుగులో అండి మనకేంటంటే కొన్ని డైలాగ్ డ్రామా మీద ఎళ్ళిపోయినా ఇబ్బందుండదు. కానీ నేషనల్ లెవెల్‌కొచ్చేసరికి డైలాగ్‌తో పాటు మెయిన్ కంటెంట్ కూడా ఉండాలి. కంటెంట్ ఇన్ the sense ఒక కొత్త ఎలిమెంట్, యాక్షన్ ఎలిమెంట్ అన్నా యాడ్ అవ్వాలి. లేకపోతే ఇంకొకటి మన టేకింగ్ అన్నా యాడ్ అవ్వాలి. లేకపోతే పాయింట్‌లో ఇన్నోవేటివ్ పాయింట్ అన్నా యాడ్ అవ్వాలి. ఇట్లా ఈ యాడ్ అయ్యే అంశాలు చాలా ఎక్కువుంటాయి. ఇక్కడ డైలాగ్ డ్రామా మీరు మిమ్మల్ని కూర్చోబెట్టి నవ్విస్తూ ఉన్నా సాటిస్ఫై అయిపోతారు. ఎందుకంటే మన కైండ్ ఆఫ్ కల్చర్ కాబట్టి. కానీ అక్కడ అలా ఉండదు. అది.
ఓకే. మీకు దాని మీద మీరు బాగా స్టడీ చేశారండి అంటే?
స్టడీ ఏం చేయలేదు సార్. జనరల్‌గా స్టోరీ రాసుకున్నప్పుడు అది తెలియకుండా అది బ ఫస్ట్ హాఫ్ వరకు ఓకే. ఇక్కడ ఆడియన్స్ ఫుల్ సాటిస్ఫై అవుతారు. కానీ ఇక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్‌కి ఎలిమెంట్ ఎళ్ళాలి అనేది ఇంకా అక్కడి నుంచి రాసుకొని తీసుకెళ్ళిందన్నమాట.
అంటే ఏ సినిమా అయినా కొత్తగా కనిపించడానికి లేదా కొత్తగా అనిపించడానికి, మరి మీరు సినిమాలో ఏ సరికొత్త పాయింట్ని చూపిస్తున్నారో మాకు తెలియదు, రేపు 9వ తారీఖు వరకు అనుకోండి.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. ఆ!
బట్ స్క్రీన్ ప్లే, టేకింగు అండ్ లీనియరా నాన్ లీనియరా ఇవన్నీ చాలా మ్యాటర్ అవుతాయండి ఫిల్మ్లో.
అవునవును.
మీరు ఏం మెథడాలజీ ఫాలో అయ్యారు సార్ ఈ కథ చెప్పడంలో? ఇది స్క్రీన్ ప్లే లీనియరా నాన్ లీనియర్ అండి?
స్క్రీన్ ప్లే నాన్ లీనియర్ అంటే లీనియర్‌తో స్టార్ట్ అవుతది. లీనియర్ సినిమా లాగానే ఎళ్తది నాదెప్పుడు. కానీ నాన్ లీనియర్ అనేది బ్యాక్‌కి ఒక ఫ్లాష్
ఫ్లాష్ బ్యాక్ దగ్గర నాన్ లీనియర్ అవుతుంది,
అహా! ఫ్లాష్ బ్యాక్ అని కాదు. అంటే మీరు చూసిన సినిమాలో ఇంకో కోణం ఏముంది అనేది బిఫోర్ ప్రీ క్లైమాక్స్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతది. మీరు అప్పటిదాకా లీనియర్ సినిమా లాగానే వెళ్తా ఉంటది. ఓకే. క్లీన్‌గా ఉంది ఎళ్ళెళ్ళ. కానీ మీరు చూడని కోణం ఇందులో ఏముందా అని నేను మళ్ళీ రెక్టిఫై చేసి చెప్తాననమాట.
రివైజ్ చేస్తారు.
రివైజ్ చేస్తాను.
ఓకే, బట్ ఇందాక మీరు మాట అన్నారు చూడండి, అంటే ప్రభాస్ సినిమా అనగానే ఆల్ ఆడియన్స్, వయసుతో సంబంధం ఉండదు, జెండర్తో సంబంధం ఉండదు, రీజియను రిలీజియను లేనే లేదు ఆయనకి.
అది. అవును. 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 అవును.
సో అన్ని కళ్ళు దాని మీద ఉంటాయి సార్, ఆ ప్రోడక్ట్ మీద.
Correct.
Maruthi, what newness Maruthi could bring in the film అనే దాని మీద వచ్చినప్పుడు what will be your answer అండి?
అవునవును.
మీరే చెప్తున్నారు ఒక 500 దెయ్యం కథలు వచ్చాయి.
అవును. ఖచ్చితంగా సార్. ఇప్పుడు ఆ కాన్ఫిడెన్స్ నాకు లేకపోతే ఆ మాట నా నోట్లోంచి రాదు జనరల్‌గా. ఎందుకంటే ఇది ఇంతవరకైతే తెలుగు కాదు, ఇండియన్ స్క్రీన్ మీద అయితే ఈ పాయింట్ రాలేదు. అంటే ఈ పెద్ద స్టార్స్ కూడా ఎవరు కూడా ఈ కైండ్ ఆఫ్ దాంట్లోకి రావాలనుకోరు. ఎందుకంటే ఇప్పుడు ప్రభాస్ గారు ఉన్నప్పుడు నేను కూడా 4 ఫైట్లు, యాక్షను నీట్‌గా రాసి ఇది చేస్తే పాస్ అయిపోతాం. కానీ ఇలాంటి జోనర్ సినిమా ఆయన చేయాలనుకున్నప్పుడు, ఆయన చేస్తే ఆయన కైండ్ ఆఫ్ స్కేల్‌ని నేను దృష్టిలో పెట్టుకోవాలి. ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్‌ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ పెట్టుకుని ఆడియన్స్‌ని ఎంటర్‌టైన్ చేయాలి జనరల్‌గా. అది రెస్పాన్సిబుల్ ఎక్కువ ఉంటుంది ఇది.
ఓకే,
అది నేను ప్రాపర్‌గా నాకు వర్కౌట్ అయిందనిపించింది. నేను చూసుకుని ఆయనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్.
మీరు చెప్పిన దాని ప్రకారం మీరు ఒక మిడ్ రేంజ్ డైరెక్టర్, మీకు మంచి హిట్స్ ఉన్నాయి, చెప్పుకోదగ్గ హిట్స్ ఉన్నాయి మీ కెరీర్లో.
సార్.
మారుతి అంటే ఒక మంచి ఇమేజ్ ఉంది ట్రేడ్లో కానీ పబ్లిక్లో కానీ. కానీ ప్రభాస్ని హ్యాండిల్ చేయడం అంటే అది ఆల్మోస్ట్ పులి నోట్లో బొరపెట్టినట్టే ఏమండి?
అవును. <laughs>
దీనిలో మీరు ఫేస్ చేసిన మెయిన్ ఛాలెంజ్ ఏంటి సార్ దీనిలో?
మెయిన్ ఛాలెంజ్ ఒకటే ఇక్కడ ఏంటంటే ఆయనది ఇమేజ్ మారిపోయింది మొత్తం బయట. అంటే ఆయన ఎక్కడో ఉన్నారు ఆకాశంలో, ఆయన దిగి మన తెలుగు ఆడియన్స్ ఇది కిందకి దిగి ఒక మిడిల్ క్లాస్ కుర్రోళ్ళలాగా చేద్దామని అనుకున్నారు. ఇది ఆయన్ని దింపినప్పుడు ఏంటంటే మళ్ళీ చాలా జాగ్రత్తగా దింపాలి, దింపేది సేఫ్ ల్యాండింగ్ చేయాలి, మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వాళ్ళకి అప్పచెప్పాలి, మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పాలి, పైన సినిమాలు తీసే వాళ్ళకి అప్పచెప్పాలి.
సేఫ్ ల్యాండింగ్ చేయాలి, మళ్ళీ ఫ్లైట్ ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పి.
ఇది టాస్క్. అంటే ఇప్పుడు నా సినిమాకి ఆయన దిగుతున్నప్పుడు కూడా, ఈయన దిగుతున్నప్పుడు కూడా చాలా అందంగా దిగుతున్నాడు అనేది అనిపించాలి నేను చెప్పేటప్పుడు. ఈ అందంగా దిగుతున్నాడు, ఇక్కడ ఆడుకుంటున్నాడు, ఇక్కడ ఇది చేస్తున్నాడు, అన్ని ఎమోషన్స్ ఇవన్నీ చేసుకుని మళ్ళీ అక్కడ పెట్టేసి వాళ్ళకి అప్పచెప్పాలి. ఇది టాస్క్ అనమాట. ఇది నాకు నాలంటోడికి టాస్క్. అంటే నేను అదైతే నీట్గా అయితే బ్లెండ్ చేసుకుంటా నేను అయిపోయింది నాకు. ఎందుకంటే ఇది కరెక్ట్గా కనుక చేశాను అనుకోండి, సగం పాస్ అయిపోయినట్టే సినిమా. మీరు కథలోను సినిమాలోను కథలోనూ ఉంటారు, మీరు బయట out of the box రారు మీరు. ఇది కథలోనే గనక ఇది గనక జరిగితే మనకి హ్యాపీగా ఉంటాం. అదైతే కన్ఫర్మ్గా బాగా వర్కౌట్ అయింది అనిపించింది నాకు ఆ ప్రాసెస్ అంతా. అది.